నిన్న మన కేటీఆర్ అంటున్నాడు మా కారు కొంచెం ఖరాబ్ అయింది గ్యారేజ్ పోయిందని అరే పిల్లగా నీ కారు ఖరాబు కాలే నీ కారు ఇంజను అనుము చెడ్డది ఇంకా మళ్ళా రాదు తూకానికి అమ్ముడే తూకం పెట్టి అమ్ముడే వర్క్ షాపు నుంచి మళ్ళా ఇంటికి రాదు ఇంప సామాన్ తూకం పెట్టి అమ్ముడే నీ కారు నీ అయ్యనడుగు అడుగు కావాలంటే ఇంటికి పోయి నీ కారే కాదు నీ అయ్యా ఆరోగ్యం కూడా అనుంచడ్డది ఎందుకంటే ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటే ఆయల్లోనే నీ అయ్యా బోర్ల పడ్డాడు బొక్కలు ఇరిగిన ఇయాలడికి నడవలేకపోతు మన జరిగిన ఎన్నికల్లో ప్రజలు కారును బండకేసి కొట్టిండ్రు వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిరు మళ్ళీ ఇవాళ పండ్లు వచ్చి మాకు ఓట్లు ఇయ్యండి మేము మేము పండ్లు గెలిస్తాము పార్లమెంట్లో పోయి గుర్రు పెట్టి అని అంటున్నాడు నేను ఒక్క మాటగా శ్రీనివాస్ రెడ్డి మంచోడే నాకు కూడా తెలిసినోడే గతంలో కాంగ్రెస్ పార్టీ ఆయన ఎంపీటీసీ చేసింది కేసీఆర్ ఎంపీ చేసిండు ఆయన అదృష్టం బానే ఉంది ఐదేళ్లు పార్లమెంట్ లో రెడ్డి ఏ రోజైనా పల్లెత్తు పలకరింపు మాట్లాడిండా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు గురించి ప్రస్తావించిండా మనిషి మంచోడే గాని మంచానికి పడ్డాడు లేవనికే శాత కాదు లేస్తే మాట్లాడనికే ఆయనకు అధికారం లేదు మరి అట్లాంటి శ్రీనివాసరెడ్డిని మళ్ళొక్కసారి ఇవాళ కేసీఆర్ గారు వాళ్ళ అభ్యర్థి పంపించండు ఏం చూసేయాలి పిల్లగాడు ఐదేళ్ళు చదివాడు ఇవాళ పరీక్షలు రాయడానికి వచ్చాడు ఐదేళ్ళు నేర్చుకోకపోయే ఈ ప్రాంతం గురించి మాట్లాడకపోయే అట్లాంటి శ్రీనివాసరెడ్డికి ఓటు వేస్తే ఈ ఆల మనకేమన్నా ఉపయోగమా